పుంగనూరులో తిరంగా ర్యాలీ ప్రధానమంత్రి నరేంద్రమోదీకి సంఘీభావంగా సీఎం చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల పిలుపుతో కూటమి నాయకులు తిరంగా ర్యాలీని పుంగనూరు స్థానిక తూర్పుమోగసాల నుండి గోకుల్ సర్కిల్ వరకు నూట యాభై అడుగుల జెండాతో తిరంగా ర్యాలీని టిడిపి నాయకుడు మధుసూదన్ రాయల్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా టిడిపి నాయకుడు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఆపరేషన్ సింధూర్ ద్వారా గుణపాఠం చెప్పిన భరతమాత ముద్దు బిడ్డలు వీర సైనికుల విజయకేతనానికి సంఘీభావం తెలుపుతూ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు భారత సైన్యానికి తమ మద్దతు తెలిపారు ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు బిజెపి జనసేన నాయకులు పాల్గొన్నారు Thank you. గత నెల ఇరవై రెండో తేదీన మన భారతీయ యాత్రికులపై పహల్గామ్ లో ఉగ్రవాదులు దాడి చేయడం జరిగింది అది చాలా బాధాకరము ఆ ఉగ్రవాదుల దాడిలో మన భారతీయులు ఇరవై ఏడు మంది మరణించడం జరిగింది మరణించిన తక్షణమే మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని యుద్ధాన్ని ప్రకటించడం జరిగింది ఆ యుద్ధంలో పాక్ యొక్క ఉగ్రవాదులని ఉగ్రవాదుల యొక్క స్థావరాలని కూడా ధ్వంసం చేయడం జరిగింది ఎందుకంటే మనం చూస్తున్నాం గతంలో కూడా ఇది వరకు ఇంతకు ముందు కూడా పాక్ మన పైన దండయాత్రలు చేసి మన యాత్రికులని ఎంతో మందిని చంపడం జరిగింది దానిపైన సింధూర్ అనే ఆపరేషన్ ప్రకటించి ఆ సింధూర్ ఆపరేషన్ ని బాగా విజయవంతమయ్యి ఆ మన భారత సైనికులు కూడా ఎనిమిది మంది చనిపోవడం జరిగింది అక్కడ యుద్ధ వాతావరణం ప్రకటించిన సమయంలో మన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం అందరూ కూడా నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలిపి ప్రజల్లో ధైర్యాన్ని నింపింది అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే ఈ ఆపరేషన్ సింధూర్ అనేది బాగా సక్సెస్ అయినందు వలన మనము ఈ పొంగనూరు పట్టణంలో విజయవంతమైన ర్యాలీ చేసుకుంటున్నాము ఈ ర్యాలీకి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జై హింద్ जय भारत जय बोलो भारत मो तव्हांखे